Hi friends, welcome to our channel. ఇప్పటికే టెట్ రాసే మిత్రులు చాలామంది ఉన్నారు, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఉన్నటువంటి ఒక డౌట్ ఏంటంటే టెట్ షెడ్యూల్ ఇంకా ప్రిపేర్ కాలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసినటువంటి టెట్లో మనకి అంటే డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే 15 రోజుల ముందే దానికి సంబంధించినటువంటి షెడ్యూలు ఏ జిల్లాలో ఏ రోజులని కూడా ముందే ప్రిపరేషన్ అనేది చెప్పారు. ఇప్పటి వరకు 2025కి సంబంధించినది ఇప్పటివరకు ఇవ్వలేదు. అయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పూర్తి స్థాయి షెడ్యూల్ కోసం లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న జనవరి 1 తేదీ నుంచి 29 తారీఖు వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని టెట్ నోటిఫికేషన్లోనే పేర్కొన్నారు. కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా చేయకపోవడం అనేది అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆందోళనగా మనం గమనించవచ్చు. అయితే 14 రోజులు మాత్రమే మిగిలింది. ఇప్పటి వరకు ఏ జిల్లాకు ఏ సబ్జెక్టుకు ఎప్పుడన్న విషయాలు ఇంతవరకు షెడ్యూల్ చేయకపోవడం అనేది ఆందోళనగా మనకు క్లియర్గానే అర్థమవుతుంది. ఎందుకంటే ముందుగానే షెడ్యూల్ అనేది చేస్తే దానికి సంబంధించిన ప్రిపరేషన్ అని కూడా మనం క్లియర్గా అనేది ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎటువంటి షెడ్యూల్ వేయకపోవడం వల్ల మనకు కూడా కొంచెం గందరగోళంగా అనేది ఏర్పడిందని కూడా మనం అనుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి షెడ్యూల్ ఇవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా అనేది జనవరిలో ఉంటుందని కూడా మనం గుర్తుంచుకోవాలి. అయితే గత మే నెలలో జరిగిన టెట్కు 15 రోజుల ముందే షెడ్యూల్ ఇచ్చారు. ఈసారి మరింత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిపై ఎస్సీఈఆర్టీ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి సంస్థ మనకి ఎస్సీఈఆర్టీ వర్గాలు ఏం చెప్తున్నాయంటే వాళ్ళని సంప్రదించగా పూర్తి స్థాయి షెడ్యూల్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నామని, మరో 2-3 రోజుల్లో ఇస్తామని, ఈసారి టెట్ పేపర్ 1కి పేపర్ 2కి కలిపి 2,75,000 మంది దరఖాస్తు చేసుకున్నారని వాళ్ళు వివరించడం జరిగింది. కానీ ఏదేమైనా మిత్రులారా, ఖచ్చితంగా అనేది టెట్ జరగడం అనేది కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు ఖచ్చితంగా అనేది 6 నెలలకు ఒకసారి జాబ్ క్యాలెండర్ ద్వారా టెట్ నిర్వహిస్తామని చెప్పారు కదా, దానికోసం ఖచ్చితంగా అనేది షెడ్యూల్ ఏ రోజైనా మన టెట్కి మనమైతే ప్రిపరేషన్ అనేది ఉండడం అనేది మర్చిపోవద్దు. మనకు ప్రిపరేషన్ అనేది దానికి మనం తోడుగా అనేది ఖచ్చితంగానే ప్రిపరేషన్ ఉండాలి. అదేవిధంగా దాంతోపాటు మనకు షెడ్యూల్ అనేది అది ఎప్పుడన్నా రాని దానికి సిద్ధమైతే మనం ప్రిపరేషన్ అయ్యి ఉండాలి. Thank you.